ఏం చేయాలి, బోరు కొడుతుంది. అలా సండే స్కూల్ కూడా లేదు. మా ఫ్రెండ్స్ తోటి ఆడుకుందామంటే ఆ పోరాళ్ళు కూడా లేరు. మంచి సుండితనం చేద్దామంటే వీళ్ళు ఏడున్నారు, వాళ్ళ దగ్గరికి పోతా. అరే వైష్ణవ్, ఆగు ఆగురా.
ఏమైందక్క, దారి మెద్దలత్తావు నువ్వు?
ఏడికోతున్నావు?
నేను ఏడికోతలేం, గిట్ల తొక్కుతున్నా.
అయ్యో పైసలు ఇస్తా, అబ్బా దుకాణంలో కోతవారా, బిస్కెట్ కత్తవా, నీకు కూడా ఇస్తా.
ఏ నేను ఇయ్యక్క.
అబ్బా ప్లీజ్ రా.
ఏ పో అక్క, నేను పోతిగా.
అయ్యో ఎందుకు రా గట్ల చెప్తున్నా, నీ పైసలు ఇస్తాను కొనుక్కొస్తే ఏమైతే, నీకు మంచి సైకిల్ ఉంది కారా, తేరా బిస్కెట్.
ఏ అక్క, నేను పోతలే అక్క నువ్వు.
అమ్మ నాకేదేనంట బిస్కెట్ని సంగతి చెప్తావురా పోడా. అరే వైష్ణవ్, ఇగో ఈడ 500 పడ్డాయి, నీయేనారా?
రా రా. ఏమైంది అక్క, 500?
అరే గాడ 500 పడ్డాయి గాడ్రా.
ఏడున్నాయి అక్క?
అమ్మ నీ సంగతి చెప్తావురా పోడా.
పోతున్నా.
ఏ నువ్వు బిస్కెట్ దేనంటావా, మంచిగా అయింది పోడా. హాయ్ రా రిక్కి, ఏం చేస్తున్నావురా ఈడ?
అక్క.
అరే రిక్కి, బోరు కొడుతుంది, ఏమన్నా ఆట ఆడదామా?
ఏమాట అక్క?
ఆ,
ఆడుకుందాం.
ఈ కుర్చీ ఉంది అరే ఒక కుర్చీ, మన ఇద్దరం తిరుగుదాం, ఎవ్వరు కూకుంటారో వాళ్ళు విన్నర్, సరేనా?
సరే అక్క.
దా. Ring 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 stop.
అబ్బా అక్క, గిట్టేసి.
మంచిగా అయిందా, మంచిగా అయిందా? నాతోటే పెట్టుకుంటా, నేను పోతున్నారా ఇంకొకళ్ళ దగ్గరికి.
నడిపిస్తానని నన్ను కింద పడేసి పోయింది.
పోదాం. అక్కడ గంగరాజు గాడు ఉన్నాడు కదా, వాళ్ళ చెట్టుకి జాంకాయలు ఉన్నాయి కావచ్చు, ఒకటి తెంపియమంట, తింటా మంచిగా. అరే గంగరాజు, చెట్టు ఎక్కి నాకు ఒక జాంకాయ తెంపిస్తావారా?
నేను తెంపియక్క.
అబ్బా ప్లీజ్ ఒక్కటేరా.
నేను తెంపినా తెంపియా.
మళ్ళీ నీకు ఎప్పుడైనా ఏమన్నా ఇస్తారా చాక్లెట్ బిస్కెట్ తెచ్చుకుంటే?
నాకేమొద్దక్క చాక్లెట్ బిస్కెట్.
అయ్యో ఏమవుతుందిరా నీ?
గడ కూర్చున్నది గడ అయిపో అక్క.
సరే. అయ్యో ఎక్కత్తలేదా రా, ఎక్కు ఎక్కు. పైకి ఉన్నట్టున్నాయిగా జాంకాయలు, గడొకటి ఉంది రా, నాకు తెంపి అది.
ఇయ్యక్క ఒకటి.
దారా. ఇప్పుడు ఎట్లా దిగుతావు? నేను కూడా ఇస్తాగా రా. మంచిగా జాంకాయలు వచ్చినాయి, నేను తింటా చూడు. ఎలా సాయంత్రం అయినా నువ్వు దిగా, మంచిగా నీకు కూర్చోవాలి. అయ్యా అయ్యా, మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది నీకు. హాయ్ వామిక.
హాయ్ అక్క.
ఆట ఆడుకుందామా?
ఆడుకుందాం అక్క.
ఏం ఆట ఆడదాం? రెస్ ఆడదామా?
ఆడదాం అక్క.
నేను లెక్క పెడతాను, దాక్కో.
సరే.
సరే, నేను లెక్క పెడతా. 1 2 3 4.
దాక్కుంటే రాదక్క, అసలుకే దొరకట్లేదు నన్ను.
నిన్ను ఇళ్ళనే పెట్టి ఇళ్ళనే తాళెత్తున్నా. మంచిగా చూడు, నువ్వు దాక్కున్నా నేను చూసినా కదా.
అబ్బా అక్క, తీయక్క, తీయక్క అక్క, కోతులు వస్తాయి అక్క, తీయక్క.
మంచిగా వామిక, నేను తీయనే తీయ చూడు. ఎవ్వలొచ్చి తీస్తారు, నేను కూడా ఇస్తాగా. ఇంట్లో ఎవ్వలేరు, మంచిగా తీయ చూడు.
అబ్బా, ఈ అక్క రెచ్చంటే మొత్తం.
ఇంకోరా వామిక, ఉన్నది ఏం కాలే. ఇంకేం తింటా? ఓ తమ్ముడు, ఏం చేస్తున్నావు?
ఏం లేదక్క.
ఏం లేదా? అగో ఇక్కడ చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయి, నాకు కావాలా ఒకటి తెస్తావా? నీకు మంచి 5 రూపాయలు ఇస్తా.
అక్క, నేను లేనక్క.
అబ్బా ప్లీజ్ తమ్ముడు, నేను దాన్ని తల్లత్తున్నా లేదా సుత్తాను. నువ్వైతే గల్లకే కుక్క పిల్లలు లేపో.
అరే.
తల్లొచ్చి నేను కొడతాను, నేను పోతున్నా మంచిగా. కుక్క పిల్లలు అన్నే ఉన్నాయి, ఆ పొలాడు అన్నే ఉన్నాడు. మంచిగా ఆ కుక్క వచ్చి ఆ పొలాన్ని కొరుకుతాయి. మంచిగా అయింది, మంచిగా అయింది. ఇంకోళ్ళ దగ్గరికైనా పోతా. నాని, ఏం చేస్తున్నావు?
ఏ వాటికినే ఊరుకుండే నెత్తి ఆరాలని.
పెండి చూడన్నా.
ఓ పెన్ చూస్తావు కానీ మంచిగా చూడు మరి.
మంచిగానే చెప్తా.
సరే చూడు.
బో బాగానే పెయింట్ ఉన్నాయి కదా. ఇంకో.
నెత్తి వీక్తున్నావేమే.
అగో ఇటు చూడు చూడు. పిల్లలు అయిపోయినాయి, అన్ని పోతున్నాయిగా.
సరే. అగో నెత్తి వెళ్తేనే తిరిగి వచ్చినవే రాదా? ఇది నెత్తి తీసినప్పుడు అనుకున్నా నేను, ఇదేమో చేసినట్టే ఉందని అమ్మా నే ఆంజనే నెత్తి నాకు చేసిందే.
మంచిగా అయిందా? నన్నే పెళ్ళి కూడా అంటావా? మంచిగా అయింది. నేను ఇంకోళ్ళ దగ్గరికి సుండి పని చేస్తా తాగు. అమ్మ ఏం చేస్తున్నావు?
ఏం చెత్తలేను, అటేనా ఉన్నా.
ఇగో గా కొల్లూరుపల్లిలో జాతర జరుగుతుంది, పేద్దామా?
జాతరనా?
ఆ.
ఏ ఏం పోతాం కాంతి బిడ్డ.
అబ్బా ప్లీజ్ మమ్మీ, నువ్వైతే మొహం కడుక్కొని రాపో, నేను తమ్ముళ్ళకి గిన్నె చెప్తా ప్లీజ్.
సరే పేద్దాం కాంతి పో.
ముఖం కడుక్కోపో.
సరే.
అబ్బా అగో మమ్మీ అయితే మొహం కడుక్కొని మమ్మీ సంగతి చెప్తా నేను.
కట్టుకోమన్నది కానీ దాంతో నువ్వు పోతే నాకు ఎంత తలకాయ నొప్పి ఉంటుంది. పోయినా తలకాయ నొప్పి ఉంటుంది, పోకపోయినా నా లొల్లి చేస్తుంది అది. మొహం అయితే కడుక్కుంటాం ఇక. ప్లీజ్.
ఇంకా తీసుకో తీసుకో.
అబ్బా ప్లీజ్ పోయ్యే.
ఆ, ఆ.
అబ్బా ప్లీజ్ పోయ్యే. నా కళ్ళు కన.
మంచిగా పట్టు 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 పట్టు.
అబ్బా పోయి. అబ్బా రాదా.
కడుక్కో వీటితోటి.
అబ్బా అబ్బా ప్లీజ్ రాదా.
మంచిగా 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 పట్టు పట్టు పట్టు. ఇంకా తీసుకో తీసుకో.
కళ్ళు మండుతున్నాయి.
ఏం చేయాలి, బోరు కొడుతుంది. అలా సండే స్కూల్ కూడా లేదు. మా ఫ్రెండ్స్ తోటి ఆడుకుందామంటే ఆ పోరాళ్ళు కూడా లేరు. మంచి సుండితనం చేద్దామంటే వీళ్ళు ఏడున్నారు, వాళ్ళ దగ్గరికి పోతా. తేరా బిస్కెట్.
అక్క నీ పోతలే అక్క నువ్వు.
అమ్మ నాకేదేనంట బిస్కెట్ని సంగతి చెప్తావురా పోడా. అరే వైష్ణవ్, ఇగో ఈడ 500 పడ్డాయి, నీయేనారా? హాయ్ రా రిక్కి, ఏం చేస్తున్నావురా ఈడ?
ఏం చేస్తున్నా అక్క? ఆడుకుందాం.
ఈ కుర్చీ ఉంది అరొక కుర్చీ, మన ఇద్దరం తిరుగుదాం. ఎవ్వరు కూకుంటారో వాళ్ళు విన్నర్, సరేనా?
సరే అక్క.
దా. Ring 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 stop.
అబ్బా అక్క గిట్టేసాడు అక్క.
మంచిగా అయిందా? మంచిగా అయిందా? నాతోటే పెట్టుకుంటా, నేను పోతున్నారా ఇంకొకళ్ళ దగ్గరికి.
అబ్బా.